Garuda Express, an international courier service.
Family అంతా కలిసి చూసేలా విభిన్న కథా చిత్రాలను అందిస్తూ విజయాలు సాధిస్తున్న నిర్మాత దిల్ రాజు. ఆడియన్స్ పల్స్ బాగా తెలిసిన నిర్మాత కనుకనే విజయానికి చిరునామాగా మారాడు. ఇటీవల శతమానం భవతి సినిమాతో జాతీయ అవార్డు సైతం దక్కించుకున్నాడు. ఈ సినిమా ఇచ్చిన విజయంతో దిల్ రాజు వరుసగా సినిమాలు నిర్మిస్తూ ఫుల్ బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం దిల్ రాజు నిర్మిస్తున్న డీజే దువ్వాడ జగన్నాథం జూన్ ట్వంటీ థర్డ్న ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతుంది. వరుణ్ తేజ్తో నిర్మిస్తున్న ఫిదా, నానితో ఎంసీఏ చిత్రాలు కూడా నిర్మిస్తున్నాడు. ఇదిలా ఉంటే విభిన్న కథా చిత్రాలు చేస్తూ విజయాలు సాధిస్తున్న యువ హీరో నిఖిల్తో దిల్ రాజు ఓ చిత్రాన్ని నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నాడు. ఇంతకీ నిఖిల్తో దిల్ రాజు నిర్మించే సినిమా ఏమిటంటే కార్తికేయ సినిమాకి సీక్వెల్. ఈ చిత్రానికి chandoo mondeti దర్శకత్వం వహించనున్నారు. కథ ఎప్పుడో రెడీగా ఉందని డైరెక్టర్ chandoo mondeti తెలియజేశారు. hero nikhil కార్తికేయ సీక్వెల్ను అఫీషియల్గా అనౌన్స్ చేశాడు. ప్రస్తుతం keshava ప్రమోషన్లో బిజీగా ఉన్న నిఖిల్ చందు దర్శకత్వంలో కార్తికేయ సీక్వెల్ ఈ ఏడాదిలోనే ప్రారంభమవుతుందని తెలిపాడు. దిల్ రాజు నిర్మించనున్న ఈ సినిమా కార్తికేయకు పర్ఫెక్ట్ సీక్వెల్ అని, ఆ సినిమా ఎక్కడ ఆగిపోయిందో అక్కడి నుంచే రెండో భాగం మొదలవుతుందని తెలిపాడు. అయితే టాలీవుడ్లో సీక్వెల్ సినిమాలు సక్సెస్ సాధించలేదు. ఈ విషయం తెలిసి కూడా దిల్ రాజు కార్తికేయ సీక్వెల్ నిర్మించాలి అనుకుంటున్నాడు. మరి దిల్ రాజు చేసేది తప్పో ఒప్పో తెలియాలంటే కార్తికేయ సీక్వెల్ వచ్చే వరకు ఆగాల్సిందే.